మనిషి యొక్క విలువను తెలియచెప్పేది కట్టు, బొట్టు, జుట్టు. అందం కూడా దానివల్లే, ఏ తెగకి చెందిన వాళ్ళు అనేది తెలిసేది దానివల్లే. అడ్డబొట్టు పెట్టుకున్నారా, నిలువు బొట్టు పెట్టుకున్నారా, గంధం పెట్టుకున్నారా, సింధూరం పెట్టుకున్నారా, చాదు పెట్టుకున్నారా, ఇవన్నీ బట్టి వాళ్ళ విషయం తెలిసిపోతుంది. ఇంట్లో అశుభమా శుభమా అన్నది కూడా ముఖం చూస్తే చెప్పేస్తాం. అది పెట్టుకోవడం వల్ల ఇదేదో హిందూ మతానికి చెందిందని అనుకుంటున్నారా? కాదు. అది పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ఇక్కడ పిట్యూటరీ బాడీ అనేది ఉంటుంది శరీరంలో. ఆజ్ఞాచక్రానికి సరిగ్గా స్ట్రైట్ లైన్ గీస్తే పిట్యూటరీ బాడీ యాక్టివేట్ అవుతుంది. దీనికి కొద్దిగా పైన ఇక్కడ పీనియల్ గ్లాండ్ ఉంటుంది. ఈ రెండింటికి కనెక్షన్ రావాలి అంటే, ఇది వచ్చి మళ్ళీ ఆజ్ఞాచక్రం దగ్గర ఇక్కడ కలవాలంటే, the higher triangle ఏర్పడాలంటే ఇక్కడ దీన్ని యాక్టివేట్ చేయాలి. కరెక్ట్గా ఇక్కడ ఈ రెండు కనుబొమ్మలు ఇలా కలిస్తే ఒక స్ట్రైట్ లైన్ గీస్తే పై భాగాన్ని ఎక్కించిన ఇక్కడ చిన్న డిప్రెషన్ లాంటిది ఉంటుంది ఎముక మధ్య అక్కడ. దానివల్ల ఏం జరుగుతోంది? ఏదో ఇది మేము ఎవరు ఏమనుకోకుండా పెట్టుకున్నదే కానీ స్నానం చేయగానే తప్పనిసరిగా పెట్టుకోవాల్సింది ఇక్కడ కుంకుమ. సరే, దానివల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అది ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. మంచిదని మాత్రం తెలిసింది కదా. ఆజ్ఞాచక్రం దగ్గరుంటే శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడులు ప్రచోదనం అవుతాయి. అంటే చాలా చురుకుగా ఉంటాం, ఎక్కడా ఏమాత్రం బద్ధకం కానీ బుర్ర సరిగ్గా పనిచే, అబ్బా నాకు తెలుసు బయటకు వచ్చా గుర్తొచ్చింది పేపర్ హాల్లో సబ్మిట్ చేశాక అని కన్ఫ్యూజ్ అవడం కానీ ఉండదు. బయటకు వచ్చా గుర్తొద్దాం, దుంపదగ అక్కడ రాదు. పేపర్ ఇచ్చేసి బయటకు వచ్చేసాక ఈ ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసు కదా అని చేతులు ఇట్టి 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 అనుకుంటే ఏం లాభం? అక్కడ ఇట్టా ఇట్లా అంటే అక్షరాలు పడేవి, ఇక్కడికి వచ్చి ఇట్లా అనుకుంటే ఏం లాభం? అక్కడ సమంగా పనిచేయాలంటే మనకి ఇక్కడ ఆజ్ఞాచక్రం పనిచేయాలి. అందుకే ఏమనేవాళ్ళు, గుడికి వెళ్ళి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకెళ్ళండి దేవుడి బొట్టు అని. అంటే దేవుడి బొట్టు పెట్టుకోవడంలో ఎంత సైన్స్ ఉందో చూడండి. ఇది ఇట్లా ఉంటే, రెండోది బొట్టు పెట్టుకున్నాం కదా, కట్టు. మన కట్టు మన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియచెప్తుంది.